హాయ్ వీడియో గైస్, మేము puff challenge పెట్టుకోబోతున్నాము. ఎవరు గెలిస్తే వాళ్ళకే డబ్బులు,
వాళ్ళకి 50 రూపీస్ ఉంటాయి.
వాళ్ళకి 50 రూపీస్ ఉంటాయి.
50 రూపీస్ వస్తాయి వాళ్ళకి. చూద్దాం ఇప్పుడు ఈ వీడియోలో ఎవరు గెలుస్తారో, ఎవరికి 50 రూపీస్ వస్తాయో, మా తమ్ముడికా నాకా చూద్దాం. ఇప్పుడు పక్కన పెడుతున్నా ఇవైతే. స్టార్ట్ అని చెప్పు. ఓకేనా?
Ready start.
No cheating. కాము
ఋషి తినలేడేమో కారం ఉంటే.
ఏమో
తినలేకపోతే వద్దు నాన్న, తినగలిగితేనే. ఓకేనా?
అయినా గెలుపుగా మిగతా వాళ్ళే విన్నారు. వాళ్ళకి 50 రూపీస్. అమ్మో ఋషి చిన్నది ఇచ్చావమ్మా,
నువ్వు చిన్న పిల్లవా పెద్దదానివా?
ఏంటి చీటింగ్?
చిన్న లేదు, కొద్దిగా చిన్నగా ఉందేమో. చిన్నగా అంటే మరీ చిన్నగా ఇద్దు.
ఋషి విన్ అవుతాడు.
వదిలే. హాసిని అక్కదైపోతుంది ఋషి. ఋషి కారం కూడా తింటున్నావా? విన్నవడానికా? Rishi speedup speedup.
కారు కారం వస్తుంది, ఏం కాదు.
లాస్ట్ ప్లేస్.
నోట్లోది కూడా తినాలి, నోట్లో ఉండకూడదు. నోట్లో పెట్టేసుకుంటే అయిపోయినట్టు కాదు. ఋషి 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 ఋషి, ఏయ్ కూర్చో, నోట్లోది కూడా తినాలి, లేవకూడదు. దా ఋషి, కూర్చోవాలి, నోరు చూపించు, ఇక్కడ కూర్చో, వీడియోలో చూపించు, ఇటు చూడు.
అయిపోయింది, అయిపోయింది,
అయిపోయింది.
ఫస్ట్ అది అయిపోయింది. నేను చెప్పానమ్మా,
ఋషి ఇచ్చే, అక్క విన్నర్, అక్కకిచ్చే.
చీటింగ్ చేస్తున్నా తమ్ముడు, ఎప్పుడు ఇంతే. కారంగా ఉంది.
ఇప్పుడు విన్నర్ ఎవరంటే హాసిని.
ఎస్. ఏ. <laughs>
అరే ఏడకూడదు, రేపు నువ్వు విన్ అవుతావు.